అడవిలో శివాలయం దారి ఇదంతా వెళ్తూ ఉన్నాము నెల్లూరు దగ్గర. ఈ శివాలయంలో బ్రహ్మసూత్రం ఉండే శివలింగం, మహత్తరమైన శివలింగం అని చెప్తారు కదా, ఆ శివలింగం ఉంటుంది. దానినైతే నేను వీడియో తీయలేదు. ఈ శివలింగానికి మన చేతులతో మనమే అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ పూజారులు మన చేతే అభిషేకం చేయిస్తారు. ప్రకృతి మధ్యలో చక్కని దేవాలయం, మానసాదేవి టెంపుల్ ఉంది, చాలా బాగుంది.
ఎవరన్నా ఒక టెంకాయ అయినా తెచ్చిన్నారా? చాలా పద్మ తెచ్చింది. ఆమె దగ్గర లేవా టెంకాయలు? ఆహా ఉంది కానీ స్వామి ఎవరన్నా ఒకరు కొడితే చాలు టెంకాయ. మన దగ్గర ఉంది. అందరు అభిషేకం. ఏం చెట్టు ఇది?
ఏం అర్థం? ఇదైతే మేడి చెట్టు కదా, అత్తి పళ్ళు ఉన్నాయి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఎక్కడ కదిలేదు లేదు కదా.
అంజీరా పళ్ళు మనం బయట కొంటాం.
ఆ, తుమ్మి చెట్టు.
అది కాదమ్మా, అప్పుడు వేస్తారు, పూజలో వేస్తారు.
తుమ్మి కదా, తుమ్మ చెట్టు. ఆహా.
ఉత్తామది నూనె నెయ్యి నీది పుణ్యమేది వెలిగిస్తావు చూడు.
అదే పుణ్యం.
అదే
లోపల స్వామి వారు ఇచ్చారు.
పెట్టుకో హరిప్రియ.
కానీ కానీ అబ్బా, నెమ్మదిగా, అర్జెంట్ ఏం లేదు, పట్టుకోనా?
అమ్మ పెట్టుకున్నా, మళ్ళీ పువ్వు పెట్టి లోపల గుచ్చేసా, ఇది కింద పడతా ఉంటుంది.
సురేఖ ఇవన్నీ మాకు పంపించే.
కృష్ణ రాధ పక్కన పెట్టు, ముద్దగా ఉంటుంది అప్పుడు గాలికి అటు ఇటుగా అయినా కూడా.
ఆ, అంతే, ఒక్క రవ్వ. ఉమ్.
కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
కనకమ.